Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి క్యాప్సికము అలాగే శనగపిండి కర్రీ. ఈ కర్రీ ఒక్కసారి టేస్ట్ చేశారనుకోండి, ఇంకెప్పుడు క్యాప్సికమ్ చేసుకున్నా కానీ ఇలాగే చేసుకుని తింటారు. అంత అద్భుతంగా ఉంటుంది ఈ కర్రీ టేస్ట్ అనేది. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అయితే చాలామంది ఈ క్యాప్సికమ్ శనగపిండి కర్రీ అనేది డీప్ ఫ్రై చేసుకుని పకోడీ కర్రీలాగా చేసుకుంటారు. అట్లా కాకుండా తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై లేకుండా ఇలా నేను చెప్పే మెథడ్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ అద్భుతమైన కర్రీని ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా ఇక్కడ ఒక 4 క్యాప్సికము అంటే ఒక అర కేజీ క్యాప్సికమ్ తీసుకున్నానండి నేను ఇక్కడ. ఈ క్యాప్సికమ్ని బాగా వాష్ చేసేసుకుని పైన ఉన్న ముచికలు తీసేసుకుని ఈ మధ్యలో కట్ చేసుకుని ఈ మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. ఈ గింజలుంటే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుండదండి. మీకు ఇష్టమైతే కనుక యాడ్ చేసుకోండి గింజల్ని. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని దానిలోకి ఒక 4-5 స్పూన్లు శనగపిండిని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ శనగపిండిని చక్కగా కమ్మటి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీ కర్రీ టేస్ట్ అనేది మీరు ఈ శనగపిండిని ఫ్రై చేసుకోవటంలోనే డిపెండ్ అయి ఉంటుంది. శనగపిండి ఇలా ఫ్రై చేయడం మూలంగా చాలామందికి గ్యాస్ ప్రాబ్లం అని కంప్లైంట్ చేస్తారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ కర్రీని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. అలాని శనగపిండి హైలో పెట్టేసి మాత్రం ఫ్రై చేయకండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఈ శనగపిండి అనేది మనకి చక్కగా వేగిపోతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియో కనుక లైక్ చేయకపోతే ప్లీజ్ అండి, నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మూలంగా నా వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకని లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. ఇలా ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నాక శనగపిండి అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వస్తున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. మీకు వెల్లుల్లి తినటం ఇంట్రెస్ట్ అయితే ఈ జీలకర్రతో పాటే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకుని దీనిలో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ జీలకర్ర చిటపట్లాడే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి.
జీలకర్ర చిటపట్లాడుతున్న టైంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని దీనిలోకి వేసేసుకోండి. ఇలా క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కల్ని పైనుంచి కిందకి కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం మూలంగా క్యాప్సికంలో ఏమైనా వాటర్ ఉంటే అదంతా ఎగిరిపోయి మన క్యాప్సికమ్ అనేది మరీ మెత్తగా అయిపోకుండా ఉంటుందండి మనకి. ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మన క్యాప్సికమ్ అనేది చూడండి కొంచెం పచ్చిదనం తగ్గి ఇట్లా అవుతుంది. ఇలా అయ్యాక మూత పెట్టేసుకుని మరొక 2 నిమిషాల పాటు చక్కగా మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన క్యాప్సికమ్ అనేది చక్కగా మగ్గిపోయి ఉంటుంది. చూసారా, మనం ముందుగా ఫ్రై చేసుకోవటం మూలంగా క్యాప్సికమ్ అనేది మనకి ఫ్రై లాగానే అయ్యింది కానీ ముద్దగా అవ్వలేదండి, వాటర్ కూడా రిలీజ్ అవ్వలేదు. క్యాప్సికమ్ ఉడికిందో లేదో చూడటానికి స్పూన్తో ఒక్కసారి ముక్కను కట్ చేస్తే 2 ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు దీనిలో మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ 3/4 స్పూన్ ఉప్పు అలాగే 1 స్పూన్ వరకు కారం వేసుకున్నా. ఇప్పుడు ఇదంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండిని కూడా ఈ క్యాప్సికంలో వేసేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఈ శనగపిండి అనేది చక్కగా ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్యలో అడుగంటిపోతూ ఉంటుందండి, అలాంటప్పుడు స్పూన్తో గట్టిగా అది కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటే చక్కగా ఈ శనగపిండి అంతా ఈ ముక్కలకి పట్టేస్తుంది. ఇప్పుడు పైనుంచి మరొక స్పూన్ ఆయిల్ వేసుకుంటే ఈ శనగపిండి అనేది మన ముక్కలకి ఇంకొంచెం చక్కగా బైండ్ అవ్వటానికి యూజ్ అవుతుంది మనకి. ఇప్పుడు కలుపుకుంటూ మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే మూత లేకుండా క్యాప్సికము అలాగే శనగపిండి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.